భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం వేపలగడ్డ అబ్దుల్ కలాం ఇంజనీరింగ్ కళాశాలలో డ్రగ్స్, ర్యాగింగ్ లాంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమ చదువు పట్ల శ్రద్ధ వహించాలని, క్రమశిక్షణతో కూడిన విద్య భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తోందని అన్నారు. ర్యాగింగ్ చట్టరీత్యా నేరమని, జూనియర్ విద్యార్థులపై సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేస్తూ మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తే కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు.
Of Southeast Zone Hyderabad and worked as A S P of Bhadrachalam and now has been appointed as Superintendent of Police of our district. Our fierce lion, Mister B. Rohit Raju sir, to share his wisdomized visions and awareness with his words.
గురించి జమ చేసి పంపుతున్నారు. అలాంటి వాళ్ళ గురించి చెడు పనులు చేసేటప్పుడు మన అమ్మా నాన్న అక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు మన గురించి ఎంత కష్టపడుతున్నారు, చెడు ఆలోచన కానీ చెడు తలంపు కానీ చేయకుండా వాళ్ళ కోసం కష్టపడి పని
రావాలి, వాళ్ళు మాట్లాడాలి, మరి చేతులు లేకపోతే ఎవరు కావాలంటే డౌట్స్ అడగొచ్చు మీరు.
Want to spoil students' life. So students ఎవరైతే గాంజా కన్జంప్షన్ చేస్తున్నారో, we have list of all those students with us. But only thing is that we don't want to spoil their life for sure. Definitely అంటే it's like a sweet warning అనుకోండి మీరు అందరూ కూడా. We don't want to disturb you people life, మీరైనా మీ ఫ్రెండ్స్ అయినా మీ నేబర్స్ అయినా ఎవరైనా కూడా. సో దానికన్నట్టు ఏంటంటే ఒక టైప్ ఆఫ్ కౌన్సిలింగ్ అనుకోండి ఇది. బట్ ఫ్యూచర్లో మాత్రం మీరు గాంజా కన్జంప్షన్ అని మా నోటీస్లో ఉంటే మాత్రం I'm not going to spare. అర్థమవుతుందా అందరికీ? బాయ్స్, ఇందాక జాతిరత్నాలు సౌండ్ చేశాను కదా, ఏమైంది? సౌండ్ వస్తలేదు. సో గాంజా రిలేటెడ్ మాత్రం will be very strict on it. So no more friendly policing in ganja aspect for sure. Student అయినా ఎవరైనా కూడా ఇప్పటివరకు ఏంటంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ పోనీ అని చూస్తుంటే it has become a like massacre టైప్లో అయిపోయింది. సో ఇప్పటి నుంచి కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తి అయితే లేదు. స్టూడెంట్స్ అయినా కూడా మీ సో ఈ ఏదైతే పీరియడ్ ఉందో చాలా మంచి ఎంజాయ్ చేయండి. నాకు అందుకే కాలేజెస్కి రావడం కూడా ఎందుకు ఇష్టం అంటే at least like I remind my old good memories. థర్టీన్లో pass out అయ్యండి, తర్వాత నాకు ఎప్పుడు కూడా లైక్ తర్వాత అపార్ట్ ఫ్రమ్ దీని కోచింగ్ తప్పితే నేను ఎప్పుడు కూడా కాలేజెస్కి వెళ్ళింది లేదు. సో ఆ ఫోర్ ఇయర్స్ ఏదైతుందో you enjoy to the core. In case ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా do come to us. నా ఆఫీస్ మీకు తెలుసు, డిఎస్పీ గారి ఆఫీస్ తెలుసు, ఏది ఉన్నా కూడా ఇష్యూ ఉన్నా కూడా రండి. అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ కూడా ఒక టాపిక్ ఉంది. I didn't know that actually. So basically anti ragging అనేది ఇప్పుడు మీ ప్రిన్సిపల్ గారైనా అందరి కరస్పాండెన్స్ చెప్పినట్టు I don't think it is like much prevalent now, అవునా కదా? సో మీకు గుర్తుందో లేదో, like I think you are like very small అనుకుంటప్పుడు in two thousand nine there was acid attack in Warangal, kids వరంగల్లో. అప్పుడు ఒక ఇద్దరు లేడీస్ పైన ముగ్గురు అబ్బాయిలు యాసిడ్ దాడి చేస్తుండే. తర్వాత like it was like a big sensational news at that time. So అప్పుడు నేను about to enter into my college. So ఇద్దరు ఏవైతే ఉన్నారో girls, they are from my college. So అప్పటి నుంచి ఈ ర్యాగింగ్ అనేది చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నారు గవర్నమెంట్ కూడా. ఈ ర్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే లైక్ పర్సనల్ థింగ్స్ అయినా సెంటిమెంట్స్ కూడా హర్ట్ అవుతున్నాయి. So ragging should be to some extent, it should be a healthy ragging. It should be a almost like it should be like a fun, but we should not hurt some others feelings, especially girls. So definitely ragging అనేది మాత్రం డెఫినెట్లీ ఉండొద్దు. ఇన్ కేస్ ఎనీ ఎక్స్టెంట్ ఉన్నా కూడా it should be a fun చేసే వాళ్ళు.